Hello guys, welcome back to our channel big star Bunny. Friends, నేను మీ జిలాన్. ఈ వీడియోలో Bigg Boss season 9 first week ఎవరు ఎలిమినేట్ అయ్యారనేది ఈ వీడియో క్లియర్గా మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీక్ 9 కంటెస్టెంట్స్ అయితే నామినేషన్కి రావడం అయితే జరిగింది కదా. సుమన్ శెట్టి, తనుజ గౌడ, ఇమాన్యుయల్, demon pavan, సంజన గారు, అలాగే ఫ్లోరా షైని, రాము రాథోడ్, రీతు చౌదరి, shrasti varma. ఈ 9 కంటెస్టెంట్స్ ఈ వీక్ నామినేషన్కి రావడం అయితే జరిగింది. ఈ 9 కంటెస్టెంట్స్లో ఈ వీక్ మొత్తం రీతు చౌదరి, shrasti varma, ఫ్లోరా షైని ఈ 3 కంటెస్టెంట్స్ డేంజర్ జోన్లో ఉండడం అయితే జరిగింది. ఈ 3 కంటెస్టెంట్స్ నుండి ఈ వీక్ shrasti varma గారు అయితే ఎలిమినేట్ అవడం అయితే జరిగింది. లాస్ట్ రౌండ్లో demon pavan అలాగే shrasti varma ఈ 2 కంటెస్టెంట్స్ని లాస్ట్ వరకు తీసుకెళ్ళి లాస్ట్లో షష్ఠి వర్మని అయితే ఎలిమినేట్ చేయడం అయితే జరిగింది.
షష్ఠి వర్మ గారైతే ఓటింగ్ ప్రకారమే ఎలిమినేట్ అవ్వడం అయితే జరిగింది. వీక్ మొత్తం ఈమె బాటమ్ ఫస్ట్లోనే ఉండడం అయితే జరిగింది. సో ఈమె ఓటింగ్ ప్రకారమే ఎలిమినేట్ అవ్వడం అయితే జరిగింది.
అలాగే నాగార్జున గారు అయితే హరీష్, మనీష్, ప్రియా ఈ 3 కంటెస్టెంట్స్ మీద ఫుల్ ఫైర్ అవుతారంట. అలాగే ఫ్లోరా షైని, సుమన్ శెట్టి, పవన్ కళ్యాణ్, demon pavan ఈ 4 కంటెస్టెంట్స్ కూడా ఫుల్ క్లాస్ అయితే వేసుకున్నారంట. హౌస్లో మీరు ఏం చేస్తున్నారు, హౌస్లోకి ఎందుకు వచ్చారు మీరు అని నాగార్జున గారు అయితే వీళ్ళ మీద కూడా ఫుల్ ఫైర్ అయితే అయ్యాడంట. అలాగే బర్నీ గారిని పర్మనెంట్ హౌస్ ఓనర్గా సెలెక్ట్ చేశారంట. డెమాన్ పవన్ని డేంజర్ జోన్ వరకు ఎందుకు తీసుకెళ్లారంటే అతని గేమ్ కొంచెం ఇంప్రూవ్మెంట్ అవ్వాలని డేంజర్ జోన్ వరకు తీసుకెళ్ళి ఉంటారు నాగార్జున గారు అని నేను అనుకుంటున్నాను. మరి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. shrasti varma గారు అయితే ఎలిమినేట్ అయ్యారు కదా, సో మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ బిగ్ స్టార్ బన్నీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye friends, మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care.